అందం, అభినయం, కళ మెండుగా ఉన్న ముద్దుగుమ్మ అను ఇమాన్యుయల్ని ఎందుకనో అదృష్టం వరించడం లేదు. అందుకనే లిప్ లాక్లతోనైనా హిట్ బాట పట్టాలని డిసైడ్ అయినట్టుంది. ఈ అమ్మడు నటించిన ఊర్వశివో రాక్షసివో చిత్రం నవంబర్ 4న భారీ స్థాయిలో విడుదల కానుంది. GA2 బ్యానర్లో అల్లు అరవింద్ ఈ చిత్రాన్ని సమర్పిస్తున్నారు. అల్లు శిరీష్ తో కలిసి అను ఇమాన్యుయల్ చేసిన రొమాన్స్ టాప్ రేంజ్ లో ఉందట. ఊర్వశివో రాక్షసివో మూవీ టీజర్ చూసిన సినీ ప్రియులు ముక్కున వేలేసుకుంటున్నారు. అల్లు శిరీష్, అను ఇమాన్యుయల్ మధ్య రొమాంటిక్ సీన్స్ యమ హాట్ హాట్ గా ఉన్నాయంటున్నారు. నందమూరి బాలకృష్ణ ముఖ్య అతిథిగా ప్రీ రిలీజ్ ఈవెంట్ జోరుగా హుషారుగా సాగింది. ఈ సినిమా ఫస్ట్ హాఫ్ చిలిపి అల్లర్లు, తగాదాలు, మోతాదుకి మించిన రొమాంటిక్ సన్నివేశాలతో యూత్ ని కట్టిపడేస్తుందట. ఇక సెకండ్ హాఫ్ అంతా ఎమోషన్స్ తో ఆకట్టుకుంటుందని చెబుతున్నారు. ముద్దుల హద్దులు చెరిపేసి కొత్త చరిత్ర సృష్టించనుందట ఊర్వశివో రాక్షసివో చిత్రం. టీజర్లో ఒక లిప్ లాక్ చూసి విస్తుబోయిన సినీ ప్రియుల్ని మరింత విస్తుబోయేలా చేస్తుందట ఈ చిత్రం. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 16 లిప్ లాక్లున్నాయట. అందుకనే అల్లు శిరీష్, Anu Emanuel రియల్ లైఫ్ లోనూ లవ్ లో పడ్డారనే రూమర్స్ మొదలయ్యాయి. అవి వట్టి పుకార్లు అని ఇద్దరు కొట్టిపడేశారు. అను 16 లిప్ లాక్లు సినిమా హిట్ కావడానికి ఇచ్చిందా, అల్లు వారింట్లో సెట్ కావడానికి ఇచ్చిందా అంటున్నారు క్రిటిక్స్.